Hello అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరికీ అయితే వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అందరికీ కూడా ఆ వినాయకుని ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నానండి. అందరి వృత్తి వ్యాపారాలందు వినాయకుని యొక్క ఆశీర్వాదం ఉండి ముందుకు సాగాలని కోరుకుంటున్నానండి. మేమైతే పూజ ఇంట్లోనే చేసుకున్నామండి. ఎంతో సాహస సిద్ధమైన మట్టి తీసుకుని మట్టి విగ్రహంతోనే వినాయకుని ప్రతిష్టాపన చేసుకుని మేము పూజనైతే చేసుకున్నామండి. ఇంకా మా పూజ అయిన తర్వాత ఇంకా మేము ఇంకా మా ఫ్యామిలీతో కలిసి మేము బిక్కోలు అయితే వెళ్ళామండి. బిక్కోలు అయితే ఎక్కడుందో అందరికీ తెలిసే కదండి. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం బిక్కవోలు గ్రామం అందు ఉందండి. మేమైతే సామర్లకోటలో ఉంటున్నాం కాబట్టి మేము ఆర్టీసీ నుంచి అలాగ బిక్కోల్కి బస్సులు ఉంటాయండి. బిక్కవోలు నుంచి వెళ్ళామండి. గుడికి వెళ్ళేసరికి భక్తులతో అయితే రద్దీగా ఉందండి గుడి అయితే. మేము వెళ్ళిన తర్వాత కూడా మా లైన్ నుంచి వెనక్కి ఇంకా చాలా పెద్ద లైన్స్ అయితే ఏర్పడి ఉన్నాయి. ఈ సంవత్సరం అయితే ఆలయ కమిటీ వారు అయితే ఏవి అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఏవీలో మొత్తం లైవ్ అనేది వస్తుందండి. ఏవీలో కూడా శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారి ఆలయ ప్రాంగణం మొత్తం అంతా ఒక ఏవీలో అయితే చూపిస్తూ ఉన్నారండి. అలాగే స్వామివారి దర్శనం కూడా ఏవీలో చాలా అంటే చాలా బాగా మనందరికీ ఆ స్వామివారు ఎలా ఉన్నది కూడా అదంతా కూడా మనకి లోపల పూజ కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి, భక్తులతో దర్శనాలు ఎలా జరుగుతున్నాయి కూడా అవన్నీని ఏవి ద్వారా అయితే ఏవిలో భక్తులందరూ కనిపించేలాగా అయితే పెట్టారండి. ఆ ముఖ్యంగా బాగా మనం కమిటీ వారికి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏమిటంటే పిల్లలకి పాలు ఇవ్వడానికి కూడా తల్లులకి ఒక ఫీడింగ్ రూమ్ అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే ఆ టాయిలెట్స్, అలాగే భక్తుల దర్శించుకున్న భక్తులు ఎవ్వరికి కూడా అందరికీ అన్న అన్న సంతర్పణ అయితే జరిగిందండి. మహా అన్న సంతర్పణ అయితే ఆ కమిటీ వారు నిర్వహించడం జరిగిందండి. అసలు బిక్కవోలు విశిష్టత ఏంటి, ప్రాముఖ్యత ఏంటి, అసలు బిక్కోలులో శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారు ఎలాగా ఏర్పాటు ఆవి ఆవిర్భవించారనేది అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే తెలియని వారికి కూడా నేను చెప్తాను. అసలు తొమ్మిదవ పదవ శతాబ్దంలో చాళుక్య రాజుల పరిపాలన అప్పటి నుంచి కూడా స్వామివారి భూమి నుంచి అయితే ఉద్భవన జరిగింది. అంటే స్వయంభూగా వెలవడం జరిగిందండి. అలాగ స్వామివారు ఒక పంట పొలంలో అయితే రైతుకు కనిపించి అలాగా బిక్కోలులో చాళుక్య రాజుల పరిపాలనలో అప్పట్లో స్వామివారికి అలాగా విశిష్టమైన పూజలు అనేవి జరిగిందండి. అసలు స్వామివారి ప్రాముఖ్యత ఏమిటంటే, స్వామివారి చెవిలోని ఎలాంటి తీరని కోరికలైనా మనం భక్తి శ్రద్ధలతో కోరుకుని చెవిలోనైతే ఆలాపన చేయడం ద్వారా తప్పకుండా కోరికలు తీర్చే కల్పవల్లిగా అయితే శ్రీ లక్ష్మీ గణపతి వారు అయితే మనకి కనిపిస్తారండి. ఇక్కడ కోరికలు తీరుతాయని కూడా భక్తుల ప్రగాఢ విశ్వాసం కూడానండి. అలాగే ఇక్కడ మన బిక్కవోలు గ్రామంలో అయితే చాళుక్యుల రాజుల కాలం నాటి శివ మందిరం ఒకటి కట్టింపబడి ఉంటుందండి. అలాగే ఇలా చెప్పుకోదగినవి మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయాలు కూడా ఎంతో విశిష్టంగా బిక్కవోలులో అయితే నిర్మించడం జరిగిందండి. స్వామివారి ప్రసాదాలకి అలాగే చిన్న చిన్న పచేరీలు అంటే సామానాలు గటా ఏర్పాటు చేయడం జరిగిందండి. స్వామివారి తీర్థ ప్రసాదాలు కూడా బయటే కమిటీ వారు ఫ్రీగా ఏర్పాటు చేశారండి. అలాగే మహా అన్న ప్రసన్నం ఆ అన్న ప్రసాదాలు కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. మీకైతే స్వామివారి ఆ దర్శనం అయితే ఒక స్లో మోషన్లో చూపిస్తాను, చూసేయండి. స్వామివారిని అయితే చక్కగా దర్శనం అయితే చేసుకుని మీ మనసులో అయితే ఆ విఘ్నేశ్వరుని తలుచుకుని అయితే ఒకసారి దర్శనం అయితే చేసేసుకోండి. ఒకసారి బయట కూడా ఇలాగా చూసేయండి. స్వామివారి లైటింగ్స్ అనేవి కూడా బాగా కమిటీ వారు ఏర్పాటు చేయడం జరిగింది. మేమైతే మేము పూజ కార్యక్రమాలు మేము ఇంటి దగ్గరే భోజనం చేసి బయలుదేరాము. మేము బయలుదేరం బయలుదేరడమే పావుతక్కువ మూడు అయింది. ఇంకా అలా చేసుకుని చాలా బాగా అయితే దర్శనం జరిగిందండి మాకు. చూసే కొద్దీ చూసే అంతగా ముద్దు ముద్దుగా విఘ్నేశ్వరుడు ఎంత బాగా మాకు కన్నుల విందుగా అయితే దర్శనం ఇచ్చాడో ఒకసారి కూడా మేము ఎప్పుడు ఇలా చేసుకోలేదు. Thank you అండి. మీలో ఎవరైనా నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Please do subscribe my channel and like and share అండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు ఒక మోటివే మోటిఫికేషన్ కింద ఉంటుందండి. Thank you అండి. Thank you for watching. Please do our subscribe my channel.